Hi guys, welcome to the one more vlog. ఇప్పుడైతే మీ ముందుకు మీ స్క్రీన్ పైన చూసినట్టుగా మల్లన్న స్వామి పట్నాల గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇవి కూడా మనం చెప్పేటువంటి పట్నాలు వచ్చేసి పెద్ద పట్నాలు అండి. సో అవి ఎలా వేసుకుంటారు, ఎన్ని సంవత్సరాలు ఒకసారి వేసుకుంటారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే మన ఛానల్ని మొదలుగా చూస్తున్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఈ పెద్ద పట్నాల గురించి మీకు క్షుణ్ణంగా మీకు నాకు తెలిసినంత వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న సందర్భం వచ్చేసి మల్లన్న స్వామి పట్నాలు సంక్రాంతికి ముందు చాలా బాగా జరుగుతాయి కాబట్టి తెలియని వాళ్ళు ఉంటే నా వంతు ప్రయత్నంగా మీకు తెలియజేయడానికి నేను తెలుసుకొని మరి మీకు చెప్తున్నాను. మా మామయ్య వాళ్ళ ఇంట్లో పెద్ద పట్నాలు అయితే వేశారండి. ఈ పెద్ద పట్నాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి వేస్తారు. మా మామయ్య వాళ్ళకి ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా మళ్ళీ పెద్ద పట్నాలు వేస్తున్నారు. పెద్ద పట్నాల కంటే ఒక రోజు ముందు సుంకు బియ్యం వేస్తారు. సుంకు బియ్యం ఏ విధంగా వేస్తారు అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం పట్నం వేసుకునే ఒక రోజు ముందు సుంకు బియ్యం వేసుకుంటాం. సుంకు బియ్యం వేసుకోవడం ద్వారా దేవుళ్ళకు ఏదైతే అంటూ మైల ఏవైతే ఉంటాయో ఆ సుంకు బియ్యం ద్వారా ఆ దేవుళ్ళని శుభ్రంగా కడగడం, కొన్ని మంత్రాలతో దేవుణ్ణి శుభ్రంగా చేయడం, యథావిధిగా దేవుళ్ళని తీసుకొచ్చిన మన దేవుని ప్రాంగణంలో నుంచి ఆ సుంకు బియ్యం పైన దేవుళ్ళని పెట్టి ఆ ఇంటిల్లిపాది ఇంటిల్లిపాది ఆ ఎవరైతే ఆ దేవుళ్ళు తీసుకున్నారో ఆ దేవుళ్ళను మోసే వాళ్ళందరూ వాళ్ళ కుటుంబీకులు అయి ఉండాలి. లేదా ఎవరికైతే దేవుళ్ళు పూనుతారో వాళ్ళకి మనం ఆ పటాలు ఇవ్వచ్చు. సో వాళ్ళైనా తీసుకోవచ్చు, లేదా ఇంట్లో వాళ్ళైనా తీసుకోవచ్చు. అవన్నీ వచ్చేసి మనం కింద గొంగడి, ఆ గొంగడి పైన పోసినటువంటి సుంకు బియ్యం, ఆ బియ్యాన్ని మనం సుంకు బియ్యం అంటాము. ఆ బియ్యం పైన దేవుళ్ళని ప్రతిష్ఠించాలి. ఇంచేసి ఏదైతే ఆ ఒగ్గు అంటే అక్కడ చెప్పే వాళ్ళని ఒగ్గు వాళ్ళు అంటాం. ఆ ఒగ్గు వాళ్ళు ఏదైతే ఉందో మొదటగా దేవునికి కొన్ని మంత్రాలు చదివి, సో మల్లన్న స్వామి కొన్ని మంత్రాలు చదివి హారతి అవన్నీ ఇచ్చేసి ఆ తర్వాతకి అక్కడ దేవుళ్ళకు మైలలు తీస్తారు. ఆ తౌట్లో ఇందాక మీకు చెప్పాను కదా నేను తౌటు అని చెప్పేసి, ఆ తౌట్లో ముఖ్యంగా దేవతలు మారేడుగాయలు జిక్కలు అనేవి పెడతారు. అంతేకాకుండా ముఖ్యంగా ఎప్పుడైతే దేవుళ్ళకు మైలలు తీయడం అయిపోతుందో నేను మీకు ఇందాక చెప్పినట్లుగా మళ్ళీ దేవతలను హారతి ఇచ్చేసి యథావిధిగా మన యొక్క దేవుని ప్రాంగణం గదిలో దేవుళ్ళను మళ్ళీ అదే కుటుంబీకుల సాయంతో తిరిగి ఆ పూజా ఆవరణంలో పూజా గదిలో మళ్ళీ ప్రతిష్ఠిస్తారు.
ఇప్పటి వరకు మనం గొంగడిపై ఉంచిన సొంకు బియ్యాన్ని ఒక దగ్గరగా చేర్చి బండారితో పూజించి ఒక కర్ర సహాయానికి కంకణం కట్టి దానికి సంబంధించిన ఆ మంత్రాలు అయితే ఆ యొక్క ఒగ్గు వాళ్ళు చదువుతారు. అదేవిధంగా ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటంటే మనం అక్కడ కనిపిస్తున్నటువంటి చిన్నపాటి కుండతో ఎన్ని ఇస్తే అన్ని బియ్యం రావాలి. కానీ ఈ సొగ్గు బియ్యంని అందరూ కలిసి ఆ ఇంటిల్లి పది కలిసి ఒక కర్ర సహాయంతో దంచడం ద్వారా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే మనం పోసిన బియ్యం కంటే ఎక్కువగా వస్తే ఆ సంవత్సరం మనకు ఆదాయం ఎక్కువగా పెరుగుతుందని పెద్దల యొక్క నమ్మకం. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే ఇలా అందరికీ బియ్యం ఎక్కువగా రావు, కొంతమందికి మాత్రమే బియ్యం ఎక్కువగా వస్తాయి. అలా వచ్చిన వారికి మాత్రం ఆదాయం ఎక్కువగా ఉంటుందని పెద్దవారు నమ్మేవారు. సొంకు బియ్యం వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తాన్ని శుభ్రంగా కడుక్కొని దేవుళ్ళను శుభ్రంగా కడిగి అలంకరించి ఇల్లు మొత్తాన్ని శుభ్రంగా కడిగి మామిడి ఆకులతో పచ్చని పూలతో అలంకరించుకొని మనం వేచి ఉండాలి. ఆ తరువాత ఒగ్గు వాళ్ళు వచ్చి మనం శుభ్రంగా చేసుకున్నటువంటి ఇంట్లో ఆ పసుపు బండారితోటి పెద్ద పట్నాన్ని వేస్తారు. ఇలా పెద్ద పట్నం వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన ఆడబిడ్డల కాళ్ళకు పసుపును పూస్తారు. ఇక్కడ నాకు ఇంకో హైలైట్ అనిపించిన విషయం ఏంటంటే ఈ ఒకరి కాళ్ళ కంటిన పసుపుని ఇంకొకరి కాళ్ళ కంటకుండా చేతులు కడుక్కొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సపరేట్గా పసుపు పూయడం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇన్ఫ్యాక్ట్ చాలా కొత్తగా కూడా అనిపించింది. పెద్ద పట్నం వేసిన తర్వాత మళ్ళీ మనం అలంకరించుకున్నటువంటి దేవుళ్ళని మనం ఇంటిల్లి పాది సహాయంతో, ఇంట్లో వారి సహాయంతో మళ్ళీ ఆ దేవుళ్ళను పెద్ద పట్నం పైన పెడతాము. అదేవిధంగా ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ సహాయంతో ఒక్కొక్కరు ఒక్కొక్క పటాన్ని తీసుకెళ్ళి మనం వేసినటువంటి ఆ పట్నం చుట్టూ ఒగ్గు వాళ్ళు డప్పు సప్పులు చేయిస్తూ ఉంటే ఒకటికి రెండు సార్లు లేదా ఒక ఐదు సార్లు చుట్టూ తిరుగుతాము. అదే సందర్భంలో అక్కడ మనం ఏదైతే ప్రదక్షిణ చేస్తున్నామో ఆ సందర్భంలో దేవుడు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి దేవుడు వచ్చే అవకాశం ఉంది. అలా దేవుడు వచ్చిన వాళ్ళని శాంతపరిచేందుకు పసుపు బండారిని వాళ్ళ నుదుటి పైన రాయడం ద్వారా దేవుడు ఆ సమయానికి శాంతపడతాడు. ఇప్పుడు మనం దేవుని ప్రాంగణంలో నుంచి తెచ్చినటువంటి తొట్టెను పై భాగంలో ఏదన్నా ఒక కర్ర సహాయంతో కానీ లేకపోతే ఏదన్నా ఒక తాడు సహాయంతో కానీ పైన కట్టి దేవుళ్ళను కింద పట్నంలో ప్రతిష్ఠిస్తారు.
ఆ విధంగా కింద పట్నంలో పెట్టినటువంటి దేవుళ్ళు ఆ సందర్భంలో చాలా కాంతివంతంగా, చాలా శక్తివంతంగా కనిపిస్తారు. అదేవిధంగా పట్నం పైన పెట్టవలసినటువంటి కలశాలు, శంభులు అన్ని క్రమ పద్ధతిలో పెట్టేసి మల్లన్న స్వామికి ఇష్టమైనటువంటి తౌటు, అంటే మన దేవునిగా చెప్పుకునే తౌటును మధ్యలో ఉంచేసి పసుపు బండారితో పూజించి ఉంచుతారు. ఇలా పెద్ద పట్నం వేయడం అయిపోయిన తర్వాత దాంట్లో దేవుళ్ళని ప్రతిష్ఠించిన తరువాత ఒకసారి మనం ఆ పట్నం వైపు చూడగానే సాక్షాత్తు ఆ మల్లన్న స్వామి వచ్చి, ఆ పరమశివుడే వచ్చి ఆ యొక్క పట్నంలో సేద తీరడా అన్న విధంగా మనకు చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే ఆ అనుభూతి చాలా అంటే చాలా బాగా అనిపించింది.
వాడు దేవుడురా, చిన్నవాడు దేవుడేనా శివలింగాచారుడురా,
చిన్నవాడు దేవుడు శివలింగరాజు.
పన్నెండేళ్ళ దేవుడేనా పర్వతాల ప్రసన్నమైనాడే.
పర్వతాల గుల్లల్ల
ఇప్పుడు ఇంటి పెద్దలుగా చెప్పుకునే మా అత్తమ్మ, మా మావయ్య పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా తయారై ఆ బాసింగాలు కట్టుకుంటారు. ఆ బాసింగాలను దేవుళ్ళకు సమర్పిస్తారు. కాబట్టి ఇంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు బాసింగాలు కట్టుకొని పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా రెడీ అవ్వాలి. అలా రెడీ అయిన తర్వాత సలకవ సహాయంతో మల్లన్న స్వామికి ఇష్టమైనటువంటి దేవు ఎద్దుల పట్టీలు, అదే విధంగా బోనాన్ని ఎత్తుకొని ఆ పెద్ద పట్నం చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఒగ్గు వాళ్ళు మల్లన్న స్వామికి సంబంధించిన మంత్రోపదేశాలతో చుట్టూ ప్రదక్షిణలు చేయిస్తారు. కుటుంబం మొత్తం చుట్టూ పెద్దపట్నం చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా మల్లన్న స్వామి ఆశీస్సులు మన వెంటే ఉంటాయని పెద్దల యొక్క ప్రగాఢ విశ్వాసం. అక్కడికి వచ్చిన ఒగ్గు వాళ్ళు మల్లన్న స్వామి యొక్క చరిత్రను, పెద్దపట్నం యొక్క విశిష్టతను తెలియజేస్తారు. తర్వాత మంగళహారతి ఇచ్చి, కర్పూర హారతి ఇచ్చేసి, ప్రతి ఒక్కరికి మంగళహారతి ఇచ్చేసిన తర్వాత హారతి తీసుకున్న తర్వాతకి ఆ యొక్క బాసింగాలను దేవునికి సమర్పించేసి ఆ యొక్క దేవుళ్ళను ఇక్కడి నుంచి మళ్ళీ యథావిధిగా గుడి ప్రాంగణంలోకి తీసుకెళ్లి మళ్ళీ ప్రతిష్ఠిస్తారు.
కింద మందా ఇక ముత్యాల పోచమ్మ
మల్లగంబలం పోతే
మోటిగాలు బయ్యన్న కత్తెరాడియా.
అలా దేవుళ్ళని ప్రతిష్ఠించిన తర్వాత ఒగ్గు వాళ్లకు కానుకలు ఇచ్చేసి మనం దేవుని పేరు చెప్పించుకోవడం జరుగుతుంది. తరువాత పట్నం పైన హస్తాలు వేస్తారు. అంటే ఆ పట్నం పైన మన రెండు చేతులతో అలా ఆ స్క్రీన్ పైన కనిపించిన విధంగా హస్తాలు వేసి పట్నం పైన ఉన్నటువంటి బొట్టును పెట్టుకొని శరణార్థులు ఒకరికొకరు చెప్పుకుంటారు. ఈ రకంగా హస్తాలు పసుపు బండారిని పెట్టుకున్న తదుపరి ఆ ఇంటి యొక్క పెద్దలు, ఆ ఇంటి యొక్క వారసులు ఆ పెద్ద పట్నంలో కూర్చుంటారు. ఇలా కూర్చున్న తర్వాతకి వారికి ఎవరైతే ఆడపడుచులు ఉంటారో ఆ మంగళహారతిని ఆ కుటుంబం మొత్తానికి, ఆ కుటుంబ వాస్తవ్యులకు ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు అసలు కథ స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు మనం చూసిన వీడియో ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి చూడబోయే వీడియో మరొక ఎత్తు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఎవరికైతే దేవుళ్ళు ఉంటారో ఆ దేవుళ్ళందరూ పూనుకుంటారు.
ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ వాళ్లకు ఉన్నటువంటి గజ్జల్లాగులను వేసుకుంటే దేవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు గజ్జల్లాగులు వేసుకుంటారు. అంటే మల్లన్న దగ్గర గజ్జల్లాగులు అనేవి చాలా ఫేమస్. ఆ గజ్జల్లాగులు వేసుకొని వాళ్ళు దేవుణ్ణి ఊగుతారు. ఇలా దేవుళ్ళు వచ్చిన వాళ్ళు పెద్ద పట్నం పైన ఎగురుతూ ఉండగా ఎవరికైతే సమస్యలు ఉంటాయో, ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడతారో, ఎవరైతే సంతానం పర్పస్ ఇబ్బంది పడతారో, ఎవరైతే మానసికంగా ఒత్తిళ్లకు లోనవుతారో వాళ్ళు ఆ దేవుళ్ళ మధ్యలో కూర్చొని వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ఈ సందర్భంలో అక్కడ మనకు చాలా భయంగా ఉంటుంది. మన ఇంట్లో ఏదన్నా అపచారం జరిగినా, మన ఇంట్లో ఏదన్నా సమస్యలు లేవనెత్తినా వాళ్ళు చాలా కోపంగా వాళ్ళు హెచ్చరిస్తారు మనకి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.